Social Democratic Party of India జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీని మనీ లాండరింగ్ పేరుతో ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఢిల్లీలో అరెస్ట్ చేయడం అప్రజాస్వామిక చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. జాతీయ అధ్యక్షుడు అరెస్టుతో పార్టీ కేడర్ భయపడలేదని, అరెస్ట్ కాకపోతే ఆశ్చర్యం కానీ అరెస్ట్ చేయటం రాజకీయ కక్షలో భాగమని జిల్లా అధ్యక్షులు అబ్దుల్ సత్తార్ అన్నారు. గతంలో ఓటుకు నోటు, లిక్కర్ మాఫియా, ఆర్థిక నేరాలు చేసిన వారు మోడీ దగ్గర వంగి వంగి దండాలు పెట్టి ఎలక్ట్రల్ బాండ్ పేరుతో కోట్ల రూపాయల ముడుపులు చెల్లించి తిరుగుతున్నారని, ఎస్డిపిఐ పార్టీ ఎక్కడ కూడా ఎమ్మెల్యేగా కూడా గెలవకపోయినా నరేంద్ర మోడీ, అమిత్ షా తదితరులకు భయపడి పార్టీపై దాడులు చేస్తుందని ఆరోపించారు. దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తులను చట్ట సవరణలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టిందని, దానివల్ల రాబోయే పార్లమెంటు సమావేశాల్లో వక్ఫ్ బిల్లుకు మెజార్టీ రాదని తెలిసే Social Democratic Party of India జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీని రాజకీయ కక్షతో అరెస్ట్ చేయడం జరిగిందని, ఇది బీజేపీ ప్రభుత్వానికి పతనం మొదలైందని, ఎంకే ఫైజీని బేషరతుగా విడుదల చేయాలని అబ్దుల్ సత్తార్ డిమాండ్ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా మార్కాపురం పర్యటనలో వక్ఫ్ బోర్డు బిల్లుపై కూటమి వైఖరిని బహిరంగంగా ప్రకటించాలని, muslim సమాజానికి నష్టం జరిగితే రాబోయే స్థానిక ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ సత్తార్తో పాటు జిల్లా ప్రధాన కార్యదర్శి మౌలానా అసద్, ఒంగోలు అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి పఠాన్ కాజావలి, కందుకూరు అసెంబ్లీ అధ్యక్షుడు చాంద్ బాషా పాల్గొన్నారు.
అరెస్టు కాకపోతేనే ఆశ్చర్యపడాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనం చూసాము, ఎంతోమంది మంత్రులు ఎన్నో కేసులు ఉన్నప్పటికీ, ఆర్థిక లావాదేవీలు ఉన్నప్పటికీ, మాఫియాలో ఉన్నప్పటికీ, అలాగే మద్య మాఫియాలో ఉన్నప్పటికీ వాళ్ళు వాళ్ళ కొడుకులను కూతుళ్ళను విడిపించుకోవడానికి మోడీ దగ్గర కాళ్ళ దగ్గర వంగి వాళ్ళకి లంచాల రూపంలో ఎలక్ట్రల్ బాండ్ పేరుతో కోట్ల రూపాయలు ధారాదత్తం చేసి బయటకు వచ్చి ఇక్కడ నాయకులుగా చలామణి అవుతున్నారు. కానీ ఎస్డిపిఐ పార్టీ ఒక నిఖచ్చితమైన పార్టీ, ప్రణాళికబద్ధంగా సాగుతున్నటువంటి పార్టీ. అటువంటి నాయకుడిని అరెస్టు చేసి మా నిజాయితీని నిరూపించినందుకు మేము ఈడీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే సోదరులారా, కేంద్ర ప్రభుత్వ పాలన మనం చూస్తుంటే ఈడీ దాడులతోటి, IT దాడులతోటి అన్ని రాష్ట్రాలను తన చెప్పు చేతుల్లోకి తీసుకుంటుంది. ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాము. అలాగే ఈరోజు అరెస్టు ఎందుకు చేశారు? మేమేం ఎమ్మెల్యేగా ఎక్కడ గెలవలేదే, మేము ఈ దేశంలో ముఖ్యమంత్రులు అవుతామని ఎక్కడ ప్రకటన చేయలేదే. మరి చిన్న పార్టీ, ఒక జాతీయ పార్టీ అయినటువంటి ఎస్డిపిఐ పార్టీని చూసి మోడీ, అమిత్ షాలు ఎందుకు భయపడుతున్నారో కాస్త సెలవు ఇవ్వాలి. అలాగే మా పార్టీ ఒక నిబద్ధత కలిగినటువంటి పార్టీ, ఖచ్చితంగా మేము దీన్ని ఎదుర్కొంటాము. మీరు ఒక ఎంకే ఫైజీ గారిని అరెస్టు చేశారు. రాబోయే కాలంలో వందల ఫైజీలు తయారవుతారని నేను తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఎన్ఏ దాడులకు మేము భయపడము. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో శాంతి సౌభాగ్యాల కోసమే మేము కష్టపడుతున్నాము, కృషి చేస్తున్నాము. అలాగే రేపు మార్కాపురంలో చంద్రబాబు గారు వస్తున్నారు 8వ తేదీ. అయ్యా చంద్రబాబు గారు, మీరు వక్ఫ్ బోర్డు గురించి మీ వైఖరి ఏందో ఈ రోజు వరకు కూడా తెలియజేయలేదు. మీరు ఖచ్చితంగా తెలియజేయాలి. లేని పక్షంలో రాబోయే స్థానిక ఎన్నికల్లో మేము ఖచ్చితంగా పోటీ ఇస్తాము. ఇక్కడ ఒక సామాన్య మానవుడు ఒక ఎమ్మెల్యేగా గెలుస్తాడని కూడా నేను మీకు హెచ్చరిస్తున్నాను.